హలో గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మేము ఏంటంటే ఆషాఢం అనగానే మనకు అందరికీ గుర్తొచ్చేది గోరింటాకు ప్లస్ మరియు బోనాలు. మనం ఆషాఢంలో జరుపుకునే అతిపెద్ద జాతర ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతను వాళ్ళ ప్రాంతాన్ని బట్టి కొలుస్తూ ఉంటారు. సో మేముండే దగ్గర మాత్రం ఎక్కువగా మైసమ్మని చేస్తారు. ఇక్కడ వాళ్ళ పనిచేసే మైండ్లలోనైనా కానీ లైన్లలోనైనా కానీ ఎక్కడైనా కానీ ఎక్కువగా మైసమ్మనే ఇక్కడ కొలుస్తారు. కాబట్టి మేము ఈరోజు సండే కాబట్టి మేమందరం మా లైన్ వాళ్ళందరం కలిసి మైసమ్మని చేసుకుంటున్నాము. సో మేము ఇప్పుడు ఎలా జరుపుకుంటాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. సో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నిన్ను పిలుస్తున్నా, నేను పిలిచిన.
అయ్యో, ఏమైంది? పెట్టేసినావా?
అనకు ఇక మాట, నా ఇజ్జత్ పోవు ఇక.
నేను వచ్చిన.
లేదు, నా ఇజ్జత్ మనం పోవు. ఎందుకంటే నేను
ఇప్పుడు ఏం పెట్టలే, ఏం పూజలే.
పెట్టు, ఇక్కడ ఏమైనా పెట్టు. రేపు పూజించినా కానీ అవి బొట్టు పెట్టినా. ఒకసారి వచ్చినావా బాస్? ఏమైంది పుణ్యవతి?
వచ్చా, ఇగో మా పిన్ని పిలిచింది. పిన్ని.
బంగారు తండ్రే.
పిన్ని.
ఎక్కడ నుండి?
ఇగో.
జర మమ్మీ.
అయ్యో, ఒక ఫోటో దింపుతాను కదా నాన్న.
ఫోటోలో వీడియోనే ఫోటోలు ఉంటాయి.
ఆగు నాన్న, ఒక్క మాట. ఇగో ఇలా పెడతాను నాన్న.
ఇది లోపల నుండి పెట్టాలట అంటే ఆకులు.
ముందే ఇంకా ఇట్లా పెడదాం మరి.
లోపల గ్లాసులో పెట్టి ఇట్లా పెట్టి పైన ప్లేట్ పెడితే మంచిగా ఇట్లా లేస్తాయి.
ఇట్లా పెడదాం కొన్ని మరి.
ఇక పెట్టింది తీసుడే.
అన్న, లేదు, తీసుకులేదు, పెట్టలేదు.
కలిపితే ఇదంతా చేతి కాంచాలి.
దీంట్లో వాయిస్ ఓవర్ ఇయ్యకు మమ్మీ.
సాయి పెట్టిందా? సాయి బొట్టు పెట్టలేదుగా.
నాది ఒక్కటి కట్ చేయ అంతే.
ఇది కూడా కట్ చేయ.
ఇంకా ఏమన్నదా? మన ముగ్గురు
అయ్యో, నిల్చోండి ఇట్లా. ఎట్లా రా ఇగో.
పెట్టినా, పెట్టు. ఏం కాదు, రౌండ్ ఇట్లా, రౌండ్ ఇట్లా పెట్టాలి.
అన్నాలు పెడితే ఏమంటారు?
ఏమన్నారు? ఈ దేవుందేనా సేదు ఇట్లా ఇవన్నీ పెట్టు.
ఇట్లా అనుకున్నాం మొన్న సుధా నేను.
మరి అన్నప్పుడు మీరు ఏం చేయాలి చెప్పు?
ఏమో రాలే కదా మరి ఎందుకు?
ఇగో, తెస్తానా?
సుగలేసింది అట్నా లేవలేదా?
అయ్యో, గిది పెట్టకు, గిది చూపించకు, గిది తీయకు.
అవి నడువు.
మరి అంటే సరే, పట్టుకో, బాగా.
పైన పట్టుకో అంకుల్.
ఇట్లా పట్టుకో.
పైన పట్టుకో, అక్కడ. అక్కడ పట్టుకో.
నన్ను తీరాను వీడియో.
నిలబడి ఇక.
పెట్టు.
నిలబడి, నిలబడి.
క్రాస్ ఉంది, క్రాస్ ఉంది, మొత్తం క్రాస్ ఉంది. అంటే క్రాస్ ఉంది బాగా.
దా, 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 బోనం ముందర దా. దా, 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 దా. నడు, నడు, నడు. మరి ఇప్పుడు అర్జెంటుగా ఉందా?
సాయి, అక్కడికి పో, సుజాత.
అక్కడ మేకతో కావాలి. పుష్పని వీళ్ళ సుజాత, పుష్ప.
నిమ్మలంగా రారా అల్లు.
కాదు భయ్యా.
చేతిలో పట్టుకో.
పెడితే పడేస్తారని బాధ.
నీళ్ళు పోయి.
నీళ్ళు తెస్తా.
మగ్గులో నీళ్ళు, ఇవి రాయనాలు. మగ్గులో, మగ్గులో నీళ్ళు రాయన.
వీడియో తీస్తాను, వీడియో.
దానికి అంకుల్ వాళ్ళ ఇంట్లో మగ్గులో నీళ్ళు అనుకుంటా. అదే చెట్టు ఉండదు, దానికి నెయ్యి. రాయలే, మగ్గులో నీళ్ళు ఇస్తారా?
కాదు, ఇట్లా చెట్టు ఎవరు పెట్టిర్రు?
అయితే పెట్టు, కానీ పసుపు కుంకుమ వేసి పెట్టు. కానీ
అరే, దాన్ని ఏమన్నా అప్పుడే అడ్జస్ట్ అయింది.
ఇట్లా పట్టుకో. కాదు, గిట్ల ఉండాలి కొంచెం, దేవుని ముట్టదా?
నీ గీడేసినా ఏం కాదు.
గిట్ల ఉండాలి, బండ మీద పెట్టరా దాన్ని అయ్యా.
పసుపు కుంకుమ బండ వేసి ఇక్కడ ముగ్గు వేయరు.
బండ పెట్టు.
పసుపు కుంకుమ వేసి ముంగట ముగ్గు వేయం కాదు.
ఏం కాదు, ఏది?
బండ మీద పెట్టు. బండ పెట్టు. ఆ, పెట్టు, సుక్కలు పెట్టు.
నీళ్ళు ఇగో. నీళ్ళు
ఆ, బండ పెట్టు. ఇట్లా గిట్ల ఉండద్దు కదా.
బకెట్ మో చేత పట్టుకో.
ఇగోరా.
గిట్ల ఒకటి మొక్కేదాకా గంతే, గిట్ల మొక్కేదాకా తీద్దాం కానీ. నన్ను ఇప్పుడు ఏదైనా పెట్టవా?
ఏగా కాళ్ళ మీద
ఇట్లా బండ తెచ్చి పెట్టవా? అయ్యో, ఓకే.
ఆగదు, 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 ఆగది. కరెక్ట్ మధ్యలో ఎయ్.
మధ్యలో ఎత్తు.
మధ్యలో ఎత్తే బరువు కానే అంగుతుంది అది.
ఆగది, లేచి కాలేదు.
లే, పడదు, పడదా?
ఇంకోటి పెట్టడా?
వదిన, ఆకులు, ఆకులు. అరే, ఆకులు తెంపదా? జామాకులు తెంపదా?
వద్దా? అవి వద్దా?
ఎవరు
స్టార్ట్ చేయలేను వాళ్ళనే.
అబ్బాయి తిన్నాడు కాదు పో. ఏంద్ర తల్లి, బోనం.
మళ్ళీ
మరి ఏందనుకుంటున్నావు?
ఏదో ఒక బడితే
సింధు, నువ్వు ఇట్లా.
నువ్వు
ఇగో ఇక్కడనే పెట్టుకోవాలి చెట్టు.
ఈ ఫోటో తీ తమ్ముని. ఓకే.
అనుష, గివి తీరా.
పట్టివో. ఇగో ఫోటో తీస్తాను, ఫోటో. దేవాన్స్, దేవాన్స్, ఇగో ఫోటో.
వర్షానికి ఇప్పుడు అది
వద్దనా? మళ్ళీ అక్కడ కవర్ పట్టుకరా.
ఇది కాదా?
వేరే ఇంటి ముంగట ఏం లేదు అక్కడ.
ఇక్కడ వేసినప్పుడు కదా, అక్కడ వేసినప్పుడు కదా కవర్.
ఈయనేద్దాం.
వేయచ్చా?
బోనం పెట్టు.
ఎందుకు ఇది ఉందిగా గిరా? మన రాయన్న దగ్గర పక్కన
ఇప్పుడు ఆడికి పోవాలి.
ఇగో
ఇక సాఫ్ చేసుకుంటాను. అక్కడ ఏం చేస్తావు?
అన్నోళ్ళు పెట్టుకున్నారా?
పెట్టు అని అందరికి అప్పటి.
అన్నయ్య పెట్టుకున్నారా? లేచిండు అన్నయ్య, వస్తుండు. నాని.
ఇక్కడ ఇట్లా పెట్టాలి నేను. ఇవి నాకు కాలుతాయి. ఇప్పుడు ఇట్లా పెడితే ఎట్లుంటుంది? ఇటు పెట్టు.
ఉండాలి. కాకపోతే మీ మట్టి ఆట పోతుంది.
అయ్యో, ఇక్కడ కొడతాను, గిన్నె. ఆనే కొడుతుంది. అందరు బొట్టు పెట్టిండారా? అందరు బొట్టు పెట్టావా?
ఇప్పుడు
అటే పెట్టు, ఆనే పెట్టు.
అట్లా నిన్నట్టు కదా చెప్పింది.
వేసిన.
పెట్టి ఇట్లా చేసినాం అంతే.
చెప్తాను పెట్టు.
చక్కగా ఎత్తురా. కొద్దిగా క్రాస్ ఉన్నది. క్రాస్ ఉన్నది.
ఇది పట్టదు. ఓకే ఓకే. ఆయన నాదిక్క చుట్టూ.
లడ్డులాగా.
ఆవుకు పెట్టు, పెట్టు పెట్టు పెట్టు. కాలుతుంది కావచ్చు పాపం, కాలుతుంది కావచ్చు.
నాకు లాస్ట్కి కట్టవాలి.
అవ్వ.
ఇలా పెట్టు.
ప్రసాదం మన లైన్ పిల్లది.
లైన్ పిల్ల.
బోనం.
లైన్ పిల్లది బోనం సైడ్.
సైడ్ పిల్లది బోనం, mysamma తల్లి బోనం.
mysamma తల్లి బోనం.
ఇవన్నీ అలా పెడుతుందా? పెట్టనే పెట్టదా అన్ని?
పెట్టరు కానీ అట్లా గుర్తుంటది కానీ.
ఆహా, వాయిస్ చెప్తున్నాను.
వాయిస్ పెట్ట ఈసారి దేనికి పెట్ట, అట్లా పెట్టద్దని డిసైడ్ అవుతుంది ఇక. ఎట్లున్నదో అట్లా.
Good morning.
<laughs>
Good morning చెప్తాను.
Happy Ashadam to all.
అటు చూడు, అటు చూడు.
Maisamma Bonam.